తండ్రి ట్రాక్టర్ డ్రైవర్, నలుగురు సంతానం, అందరూ ఆడబిడ్డలే. దీనికి తోడు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దీంతో చిన్ననాటి నుంచే కుటుంబం కష్టాలను కళ్లారా చూసిందా అమ్మాయి. ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలాగైనా బయటపడేయాలని డ్రైవింగ్కు దగ్గరైంది. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని ఆర్టీసీలో పనిచేయడమే లక్ష్యంగా శిక్షణ పొందుతోంది. మరి ఆ లేడీ డ్రైవర్ గురించి నేను చెప్పడం కాదు, మీరే చూసేయండి.
అమ్మాయిలు సాఫ్ట్వేర్ లేదా టీచింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ లాంటి రంగాల్లో ఎక్కువగా రాణిస్తారని తెలుసు. కానీ ఈ యువతి అందుకు భిన్నం. సవాళ్లతో కూడిన డ్రైవింగ్ వృత్తిని చేపట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. అమ్మాయివి నీకెందుకు డ్రైవింగ్, వేరే పని చేసుకోవచ్చుగా అని సూటిపోటి మాటలతో ఎత్తిపొడిచారు. కానీ ఆ మాటలనే తన ఎదుగుదలకు బాటలుగా వేసుకుని విమర్శించిన వారితోనే ప్రశంసలు అందుకుంటుంది లేడీ డ్రైవర్. బొలేరో వాహనాన్ని నడుపుతున్న ఈ యువతి పేరు గంగోత్రి. అనంతపురం జిల్లా గూళ్యం గ్రామంలోని నిరుపేద కుటుంబంలో జన్మించింది. తల్లిదండ్రులు గంగన్న, రామంజమ్మ. వీరికి నలుగురు సంతానం, అందరూ ఆడపిల్లలే. అందులోనూ గంగోత్రి అందరికన్నా చిన్నమ్మాయి. బాల్యం నుంచే కుటుంబ కష్టాలను చూసిన గంగోత్రి ఆర్థికంగా కుటుంబానికి అండగా నిలవాలని భావించింది. తండ్రి ట్రాక్టర్ డ్రైవర్ కావడంతో డ్రైవింగ్పై ఆసక్తి పెంచుకుంది. ఎలాగోలా కష్టపడి తండ్రి సహాయంతో ట్రాక్టర్ నేర్చుకుంది. అప్పట్నుంచి తండ్రితో కలిసి గ్రామంలోని పొలాలను దున్నడానికి వెళ్లేది. ఆ క్రమంలోనే ద్విచక్ర వాహనాన్ని నేర్చుకుంది.
చిన్నప్పటి నుంచి మా నాన్న బాగా కష్టపడి పెంచినాడు సార్ మమ్మల్ని. మా నాన్నకి టూ వీలర్ ఉండేది చిన్నప్పుడు. మా ఊరికి బస్సులు ఉండేవి కూడా కాదు అప్పుడు. మా అక్క వాళ్ళకి డెలివరీ అయినప్పుడు ఇట్లా ఎక్కడికైనా వెళ్ళాలంటే బైక్లో అక్కడ ఎగుపల్లి వరకు వదిలేసి రావాల మా అక్క వాళ్ళని. అప్పుడు ఎంతమందిని బ్రతిమలాడినా కూడా వచ్చేవాళ్ళు కాదు సార్ అసలు. అందరినీ ఇట్లా అడగాలి కదా, అదే మనం నేర్చుకుంటే ఎక్కడికైనా ఓన్గా వెళ్ళిపోవచ్చు కదా, ఏం ఇబ్బంది ఉండదు కదా అనేసి నేను స్టార్టింగ్ బైక్ కూడా నేర్చుకోలేదు సార్, బొలెరో నేర్చుకున్నాను. బొలెరో నేర్చుకున్న తర్వాత బైక్ నేర్చుకున్నాను సార్ నేను.
ఇంటర్ వరకు చదువుకున్నాను. తర్వాత డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. ఇట్లా సరే ఓన్గా చేసుకుందామని వెహికల్ తెచ్చుకున్నాము.
కుమార్తెపై ధీమాతో గంగోత్రి తండ్రి బ్యాంకు నుంచి రుణం తీసుకుని బొలేరో వాహనాన్ని కొనుగోలు చేశాడు. ఆ వాహనాన్ని నడపడం కుమార్తెకు నేర్పించి బెంగళూరు మార్కెటుకు కూరగాయల రవాణా ప్రారంభించారు. అలా అనతి కాలంలోనే కర్ణాటక రాష్ట్రం నుంచి లైట్ వెహికల్ లైసెన్స్ పొంది దానిని ఏపీకి మార్చుకుంది. లైట్ వెహికల్ లైసెన్స్ తీసుకున్న గంగోత్రి అక్కడితో ఆగలేదు. ఎలాగైనా హెవీ వెహికల్ లైసెన్స్ తీసుకోవాలని భావించింది. అందుకోసం జిల్లాలోని ఆర్టీసీ డ్రైవింగ్ స్కూల్ అధికారులను సంప్రదించింది. బస్సు, లారీ వంటి వాహనాలను నేర్చుకోవాలంటే ఫీజు చెల్లించాలని అధికారులు గంగోత్రికి చెప్పారు. దీంతో తల్లి దగ్గరున్న కొంత బంగారాన్ని తనఖా పెట్టి వచ్చిన డబ్బుతో శిక్షణా కేంద్రానికి వెళ్లినట్లు గంగోత్రి చెబుతోంది.
సంభవ్ ఫౌండేషన్ వాళ్ళు అమౌంట్ పే చేసినారు సార్ నాకు. Twenty five twenty six thousand pay pay చేసి and two shirt two shirts ఇచ్చినారు సార్. కియా కియా వాళ్ళు, సంభవ్ ఫౌండేషన్ వాళ్ళు ఆఫ్టర్నూన్ ఫుడ్ ఫ్రీగా పెట్టి ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చినారు సార్ నాకు. స్టార్టింగ్లో బంగారు కూడా పెట్టి నేను గోల్డ్ పెట్టి ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నాను. కానీ అవసరం లేకుండా సంభవ్ ఫౌండేషన్ వాళ్ళు నాకు అమౌంట్ ఫండ్ ఇచ్చి వాళ్ళే చూసుకున్నారు సార్ మొత్తం ఫార్టీ టూ డేస్.
గంగోత్రికి డ్రైవింగ్పై ఉన్న ఆసక్తిని ఆర్టీసీ అధికారులు గుర్తించారు. కియా కార్ల పరిశ్రమ ఆర్థిక సహకారంతో Sambhav foundation heavy vehicle licence తీసుకునే యువతకు ఉచితంగా శిక్షణ ఇప్పిస్తుందని చెప్పారు. గంగోత్రి వాళ్లను సంప్రదించడంతో శిక్షణకయ్యే ఖర్చుతో పాటు ఉచిత భోజన వసతి కూడా కల్పించారు. ఒక మహిళ డ్రైవింగ్ వృత్తిలోకి రావడం గర్వించదగ్గ విషయమని ఆర్టీసీ, సంభవ్ ఫౌండేషన్ అధికారులు చెబుతున్నారు.
ఫైనాన్షియల్గా చాలా పూర్ సార్ ఆ పాప. ఏం చేయలేను సార్ నేను, నాకు చాలా ఫైనాన్షియల్గా మనం చాలా పూర్, మనం ఏం చేసినా కూడా మా అమ్మ నాన్న నేనే చూసుకోవాలా అంటది. అట్లా చేస్తూ కూడా ఆ పాప మళ్ళా వేరే వేరే బండ్లకు పోతుంది, నడుపుకునే ప్రైవేట్ బండ్లకు పోవడము. ఆ పాప మనకి ట్రైనింగ్ వచ్చినప్పుడు కూడా ట్రైనింగ్ వస్తూ వస్తూ నైట్ ఈ ట్రైనింగ్ అయిపోగానే ఫైవ్ థర్టీకి ట్రైనింగ్ అయిపోతుంది సార్ మాకు. ఫైవ్ థర్టీకి ట్రైనింగ్ అయిపోగానే ఆ పాప వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ ఓన్ వెహికల్ ఉంది, పికప్ బొలెరో పికప్ చిన్న బండి, దాంట్లో టమాటా లోడ్ చేసుకొని బెంగళూరు పోయి బెంగళూరు మార్కెట్లో హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ అక్కడ వచ్చిన డబ్బులు తీసుకొని మళ్ళీ రిటర్న్ నైట్ నైట్ రిటర్న్ వచ్చేసి మళ్ళీ మాకు పొద్దున్నే క్లాస్కి అటెండ్ అయ్యేది సార్. ఏ మాత్రం స్ట్రెయిన్ అనేది కాదు, ఏ మాత్రము నేను ఇట్లా టైర్డ్ అయిపోయినానని మాత్రం ఎప్పుడూ అనేదే కాదు సార్. చాలా బాగా ట్రైనింగ్ తీసుకునింది, మంచి హార్డ్ వర్కర్ సార్ ఆ పాప.
లేదులేమ్మా, నువ్వేం డబ్బులు ఏం కట్టొద్దు, మా సంస్థ తర్వాత మేము స్పాన్సర్ చేస్తామని చెప్పేసి మేము స్పాన్సర్ చేసినాం సార్. మేము స్పాన్సర్ చేసేసి దానికి అమ్మాయికి కట్టాల్సిన ఫీజు మొత్తం మేమే కట్టినాం సార్. మేమే కట్టి యూనిఫామ్ కూడా ఇచ్చి భోజనం కూడా మధ్యాహ్నం మేమే అరేంజ్ చేస్తాం సార్. చేసేసి ఈ లైసెన్స్ ఇప్పించినాం సార్ మేము. First heavy driving in Anantapur district sir. చాలా బాగా డ్రైవ్ చేస్తుంది. చాలా చిన్న మిస్టేక్ కూడా చేయకోకుండా డ్రైవ్ చేస్తుంది సార్. అది కోన్స్ పెట్టినప్పుడు కావచ్చు, తర్వాత ప్రాక్టీస్గా ఆన్ రోడ్ కావచ్చు, చాలా బాగా డ్రైవింగ్ చేస్తుంది డ్రైవింగ్ చేస్తుంది సార్.
సంభవ్ ఫౌండేషన్ నిర్వహించిన ఏడో బ్యాచ్ డ్రైవింగ్ శిక్షణలో పదిహేను మంది యువకులతో కలిసి గంగోత్రి డ్రైవింగ్ శిక్షణ పొందుతోంది. తొలి పరీక్షలోనే ఉత్తీర్ణత పొంది హెవీ వెహికల్ లైసెన్స్ తీసుకుంది. కనీసం ఏడాదిన్నర డ్రైవింగ్ అనుభవం ఉంటేనే ఆర్టీసీ బస్సు డ్రైవర్గా తీసుకుంటారని చెప్పడంతో ప్రతిరోజు బెంగళూరు మార్కెటుకు కూరగాయలు తీసుకెళ్తుందని తల్లిదండ్రులు చెబుతున్నారు.
కరోనా వచ్చా బండి అంటే వచ్చి అక్కడే ఇక్కడ తోటలో తిరుగులాడి ఆ బాబు బండికి ఎట్లా నేర్చుకుని మామూలు నా ఎక్కట్లు మామూలు నన్నే పంపించకుండా ఆమె పోతాను సార్ బండికి. ఆడపాప అంటే సులకనగా చూస్తున్నారు సార్. ఆ పాపని మగపిల్లలు నేను తయారు చేయాలని చేపించినాను సార్. చాలామంది ఆడపిల్లకి అవసరమా అది ఇది అన్నారు. కాకపోతే మగపిల్లోడు కూడా కాదు, ఆడపాపని మగపిల్లని ఖర్చు చేయాలని చేపించినాను సార్ నేను.
డ్రైవింగ్ నేర్చుకునింది సార్ ధైర్యంగా పాప. నాకు అదే కావాలని కోరుకునింది సార్. మేము కొంత వద్దనుకున్నాం సార్, డ్రైవింగ్ అంటే ఆడపాప అని భయపడినాం సార్ మేము. ఆమె నాకు అదే కావాలని తోలుతాను సార్.
ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తూ ఎవరూ ఊహించని రంగాన్ని ఎంచుకుంది గంగోత్రి. మహిళలు సైతం డ్రైవింగ్లో రాణించవచ్చని చాటి చెబుతూ హెవీ వెహికల్ లైసెన్సును సంపాదించింది. శిక్షణ అనంతరం ఆర్టీసీలో చేరాలని గంగోత్రి.